అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో చిన్న వయస్సులో షుగర్ వ్యాధి సంప్రాప్తించడం, శృంగారపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వకాలం ఏదో 50 సంవత్సరాలు లేదా 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే, అది కూడా ఎక్కడో ఒక చోట అడపదడప ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ నాగరికత పుణ్యం అని చెప్పేసి ఈ రోజుల్లో మరి ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు ఇంచుమించు ప్రతి ఇంట్లో కూడా ఒకరు ఇద్దరు ఉన్నారంటే ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాకుండా పూర్వకాలము షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కడ ఉన్నారని చెప్పేసి వెతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడితే, ఈ రోజుల్లో షుగర్ వ్యాధి వాళ్ళు లేనిటువంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పేసి వెతకవలసినటువంటి దౌర్భాగ్య స్థితి వివిధ కారణాల వల్ల కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మరి ఒక వయస్సు వచ్చిన తర్వాత షుగర్ వ్యాధి వచ్చినప్పటికీ, షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి అనేక కాంప్లికేషన్స్ కానీ ఇతర ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నప్పటికీ వాళ్ళు వాటితో ఆ యొక్క సమస్యలతో అలా బాధపడుతూ తాత్కాలికంగా ఏదో ఉపశమనం కోసం ప్రయత్నం చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వయసు వచ్చిన తర్వాత బీపీ రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు, మెదడుకు సంబంధించిన జబ్బులు రావచ్చు, పక్షవాతానికి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, కొలెస్ట్రాల్కి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, కీళ్ళ నొప్పుల సమస్యలు రావచ్చు. ఇవన్నీ కూడా వయోధర్మంగా వయసు వచ్చిన తర్వాత మరి వాళ్ళకు వచ్చినప్పటికీ వాటితో అలాగే కొనసాగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. వాటితో పాటు శృంగారపరమైనటువంటి సమస్యలు కూడా వయస్సు వచ్చిన తర్వాత వస్తే మరి వాళ్ళు సరే కొంతకాలం ప్రయత్నం చేస్తారు, కొన్ని రకాలైన ఔషధాలు వాడతారు, కొద్ది గొప్ప మార్పు వస్తే అందులోనే వాళ్ళు చాలామంది సంతృప్తి పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమంది మరి ఆ శృంగారపరమైనటువంటి భావనలు తగ్గిపోయేసరికి మరి ఆ యొక్క సంతృప్తి పడకుండా ఇంకా ఔషధాలు వాడుకొని ఇంకా శృంగార జీవితం బాగా ఉండాలని చెప్పేసి కూడా అనుకోవడం, అవన్నీ నాణ్యానికి ఒకవైపు. మరి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చిన్న వయసులోనే షుగర్ వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఈ రోజుల్లో ఇంచుమించు 25 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో మరి షుగర్ వచ్చేటువంటి అవకాశాలు చాలా మందిలో కలిగేటువంటి పరిస్థితి ఉంది. షుగర్ వచ్చేటువంటి పరిస్థితి రోజు రోజు కూడా పెరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి నిజంగా చెప్పుకోవాలంటే యువకులు, యువతలో ఆ వయస్సులోనే వాళ్ళు మంచి జీవితం మొదలయ్యేదన్నమాట. అంటే వాళ్ళ విద్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, అదేవిధంగా ఉద్యోగ విషయంలో కానీ, సంపాదన విషయంలో కానీ వాళ్ళకంటూ ఒక జీవితము, ఒక కుటుంబము, వ్యవస్థ మొదలైంది 25 సంవత్సరాల నుంచే సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. మరి ఈ 25 సంవత్సరాల నుంచే మరి ఈ షుగర్ మొదలైనప్పుడు షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్తో పాటు ముఖ్యంగా శృంగారపరమైనటువంటి, రతిపరమైనటువంటి, అదేవిధంగా ఈ శారీరకపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ ఎలా ఉంటుందో మీరు ఆలోచన చేయండి.
సర్వసాధారణంగా షుగర్ మొదలైన తర్వాత ఎక్కువ శాతం మందిలో 100లో దాదాపు 80% మంది పైన కూడా షుగర్ మొదలైన తర్వాత 5 సంవత్సరాలు ఆ ప్రాంతం నుంచే ఈ శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కోరికలు వాళ్లకు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అంగస్తంభనకు సంబంధించినటువంటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అంగస్తంభన సరిగ్గా జరగదు అనుకున్నప్పుడు కోరికలు సరిగ్గా ఉండవు. అదేవిధంగా స్ఖలన విషయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. చాలా త్వరగా స్ఖలనం అయిపోయి ఎప్పుడో ఒకసారి అంగస్తంభన జరిగి మరి స్త్రీతో భాగస్వామితో పాల్గొన్నప్పుడు కూడా చాలా త్వరగా వీర్యం పతనం అయిపోయి చాలా నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భావప్రాప్తి విషయంలో కూడా ఇలాగ జరుగుతుంటుంది. మరి అసలైన జీవితం పొందాల్సినటువంటి టైంలో వివాహ మాధుర్యాన్ని, కుటుంబ మాధుర్యాన్ని, జీవిత మాధుర్యాన్ని పొందవలసినటువంటి ఆ యొక్క వయస్సులోనే మరి ఈ యొక్క షుగర్ సంప్రాప్తమయ్యి ఆ యొక్క శృంగారపరమైనటువంటి ఇబ్బందులు కలగజేసినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఇది క్రమక్రమంగా ఇంతింతై ఇంతింతై ఒటిడింతై అన్నట్టు ఒక్కొక్కసారి ఆ దాంపత్య అనురాగం దెబ్బతినడము, దంపతుల మధ్యలో అవగాహన దెబ్బతినడము, మరి దాంపత్యానికి సంబంధించిన ఇతర అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ యొక్క సమస్యను అధిగమించేందుకు వాళ్ళు వాడేటువంటి షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి ఔషధాలు వాడుకుంటూ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎలాగంటే కేవలము 4 పదార్థాలతోనే ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మరి ఆ షుగర్ వ్యాధి వల్ల ముఖ్యంగా శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఎలాంటి ఔషధం అంటే అన్నీ మీకు తెలిసినటువంటివే. ఔషధం ఫార్ములా నేను చెప్తాను చూడండి. ఈ అశ్వగంధ చూర్ణము ఒక 100 గ్రాములు తీసుకోండి. తెలుసు కదా, అశ్వగంధ చాలా పాపులర్ మెడిసిన్ అనమాట. శృంగారానికి సంబంధించినటువంటి విషయాల్లో మాట్లాడుకుంటే చాలామంది అశ్వగంధ గురించే ప్రస్తావిస్తారు. అశ్వగంధ చూర్ణము, మంచి అశ్వగంధ చూర్ణము, ముఖ్యంగా 7 సార్లు ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణము మరింత శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఆ అశ్వగంధ చూర్ణం ఒక 100 గ్రాములు తీసుకోండి. అలాగే దాల్చిన చెక్క చూర్ణము ఒక 10 గ్రాములు తీసుకోండి. మంచి దాల్చిన చెక్క, మందంగా ఉన్నటువంటి దాల్చిన చెక్కను తెచ్చుకొని దంచి చూర్ణం తయారు చేసుకొని ఒక 10 గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, అట్లే వామును వేయించి చేసినటువంటి చూర్ణం 10 గ్రాములు, చివరగా లవంగాలని వేయించి చేసినటువంటి చూర్ణము 10 గ్రాములు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. అశ్వగంధ చూర్ణం 100 గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం 10 గ్రాములు, వాము చూర్ణం 10 గ్రాములు, చివరగా లవంగాల చూర్ణం 10 గ్రాములు. ఈ పదార్థాలు 4 పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని సమస్య మరీ తీవ్రంగా ఉంటే రోజు 2 సార్లు యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది అనమాట. మరి రోజు 2 సార్లు వాడుకోవాలంటే ఉదయం ఆహారం తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత, మరి తర్వాత రాత్రి పడుకునేటప్పుడు కూడా ఒక 50 ml గోరువెచ్చని పాలల్లో హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలుపుకొని తాగుతుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు చేసి పరిస్థితి అదుపులోకి వచ్చి వాళ్ళకు ఒక సంతృప్తి కలిగి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది. ఇవన్నీ కూడా మరి శృంగారానికి సంబంధించి, అదేవిధంగా రతి కార్యక్రమానికి సంబంధించి, దాంపత్య అనారోగ్యానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులున్నా తొలగించేటువంటి పరిస్థితి ఈ ఔషధంలో ఉంది. కాబట్టి మరి ఈ ఔషధాన్ని క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
షుగర్ వల్ల వచ్చేటువంటి అనేక రకాలైన కాంప్లికేషన్స్ తగ్గించేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. షుగర్ సంబంధించినటువంటి మందులు వాడుతూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో ఎలాంటి ఈ ఒడిదుడుకులు ఎదురుకాకుండా చక్కటి శృంగారపరమైనటువంటి దాంపత్యపరమైనటువంటి ఈ యొక్క సౌఖ్యము, తృప్తి, ఆనందము, ఆహ్లాదము కలిగేటువంటి పరిస్థితి ఏర్పడి చక్కటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమాత్రము మానసికంగా కుంగిపోకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా వాళ్ళు ఆ యొక్క సమస్య నుంచి బయటపడతారనమాట. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ చిన్న వయస్సులో షుగర్ వ్యాధి, శృంగార సమస్యలు అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి వివరాలు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.